అందరికీ హాయ్ అండి. ఈ Karthika pournami రోజు పిండితో దీపాలు చేసి ఎలాగ మనం రెడీ చేసి అలంకారం చేసి దీపారాధన చేసేదని ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా అందరికీ Karthika pournami శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. పిండి దీపాల కోసమని నేను ఇక్కడ గోధుమ పిండి ఒక కప్పు, బియ్యం పిండి అరకప్పు తీసుకున్నాను. ఈ రెండు కలిపేసి మనం పిండి దీపాలు చేస్తే ఇరగదు. నెక్స్ట్ వచ్చి కింద నూనె కూడా లీక్ అవ్వకుండా గట్టిగా ఉంటుంది. అందుకే ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు బియ్యం పిండి, ఒక మూడు టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. దీపారాధనకి ఆ ఆవు నెయ్యి అనేది శ్రేష్టం కాబట్టి వేసుకోవాలి. తర్వాత అన్నీ కలిపిన తర్వాత నీరు కొంచెం కొంచెం వేసుకొని కలపాలండి. ఒకేసారి నీరు పోసినామంటే పల్చగా అయిపోతుంది. పల్చగా అయిపోతే మనకి ఆ దీపాలు చేస్తాం కదా, కరెక్ట్ షేప్కి రాదు. సో దానికోసమే కొంచెం కొంచెం నీరు వేసుకొని చపాతీ ముద్ద కన్నా గట్టిగా ఉండాలండి, దానికన్నా పల్చగా కాకూడదు, ఓకేనా? ఇదొకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా చపాతీ ముద్ద కన్నా గట్టిగా ఉండాలన్నమాట. అప్పుడే మనం ఏ మన మనసులో ఎలాంటి దీపాలు చేస్తాం అనుకుంటామో అలాంటి దీపాలు బాగా వస్తుంది. పిండి గట్టిగా ఉంటే మనం ఎలాంటి దీపాలు కావాలంటే అలాంటి దీపాలు చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న ఒక లడ్డూలాగా చిన్న ఉండ తీసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండ తీసుకొని చిన్న గిన్నెలాగా చేసుకోవాలండి. చిన్న బట్టల్లాగా చేసుకున్నామంటే అందులోనే కింద మాత్రం మందంగా ఉండాలండి, కింద మాత్రం పలచగా చేసుకోవద్దు. దీప ఆకారం వెలిగించుకోవాలన్నమాట. చిన్న చిన్న దీపాలు దొరుకుతాయి కదా, అలా చేసుకోవాలి. కింద మాత్రం పల్చగా చేసినామంటే అప్పుడు ఏటవుతుంది, నూనె లీక్ అయిపోతుంది కిందకి, ఓకేనా? మనం దీపం పెడితే ఆ ప్లేస్ అంతా గలీజ్ అయిపోతుంది, నూనె లీక్ అయిపోతుంది. కాబట్టి అడుగు మాత్రం మందంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చిన్న దీపాలు రెండు రెడీ అయిన తర్వాత కొంచెం పెద్ద సైజు ముద్ద తీసుకోవాలి. ఇందులో మనం ఐదు ఒత్తిలు వేసుకుని అంటే ఐదు దీపాలు మనం వెలిగించుకోవచ్చు. సో దానికోసమే ఐదు ఒత్తిలు పట్టేలా ఇలా దీపం రెడీ చేసుకుంటున్నాను. చూడడానికి ఎంత అందంగా ఉన్నది కదా, మీరు లాస్ట్లో చూడండి ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. క్లైమాక్స్ సూపర్ అదుర్స్ అనమాట. చూడండి, మనం ఐదు ఒత్తిలు వేసుకుని ఇలాగా దీపం వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చి నాలుగు ఒత్తిలు మనం చేసుకోబోతున్నాం. దానికి కూడా మీడియం సైజు ముద్ద తీసుకోవాలి. పిండి ముద్దని మీడియం సైజు తీసుకొని ఒక సైడ్ ఆకారం ఇచ్చిన తర్వాత ఆపోజిట్ అలాగే ఇంకొక సైడ్ కూడా ఇలాగ ఆకారం ఇవ్వాలి. ఇలా ఆ రెండింటి మధ్యన ఒకటి, ఇంకా ఆపోజిట్ ఒకటి ఇచ్చేస్తే మనకి నాలుగు ఒత్తిలు పట్టేస్తాయి. చూశారు కదా, నాలుగు ఒత్తిలు ఎలాగ వెలిగించుకోవచ్చు అని. నెక్స్ట్ వచ్చి మూడు రెండు ఇలాగనమాట నేను చేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక మూడు ఒత్తిలు పట్టేలా చేస్తున్నాను. మూడు ఒత్తిలు, రెండు ఒత్తిలు ఇలా పెట్టుకున్నామంటే చూడడానికి బాగుంటుంది. తర్వాత సంఖ్య లెక్కలు కూడా చాలా బాగా వచ్చేసింది, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చి రెండో దీపం అండి. అంటే రెండు ఒత్తిలు వేసేది చేస్తున్నాను. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఎంత అందంగా ఉన్నదంటే చేస్తుంటే నాకే చాలా ఖుషి అనిపించింది అనమాట. పిండి దీపాలు చూడడానికి బాగుంటుంది కదా తెల్లగా ఉండి. చూడండి, జోడి దీపము ఒక రెండు చేశాను చిన్న చిన్నలు. తర్వాత వచ్చి రెండు ఒత్తులు, మూడు ఒత్తులు, నాలుగు ఒత్తులు, ఐదు ఒత్తులు వేసుకుని మనం దీపారాధన చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా దీపాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఈ దీపాలకి మనము పసుపు కుంకుమ అన్నిటికీ రాసుకోవాలి. పసుపు కుంకుమ రాసుకుందే దీపాలన్నీ వెలిగించకూడదండి. ఈ కార్తీక మాసంలో మనం శివుడు కోవిలో లేదా తులసి కోట దగ్గర కట్ట దీపం వెలిగిస్తాం కదా, మనము వెలిగించే కన్నా ఇంటి యజమానులు వెలిగిస్తే చాలా మంచిదట ఇంటికి. సో మీరు కూడా మీరు వెలిగించుకుంటా మీ వారి చేత వెలిగించండి. ఈ Karthika pournami రోజు మీ ఇంటి దగ్గర చెరువు కానీ నది కానీ ఉంటే నదికి వెళ్ళి దీపాలు వదలండి. లేదు అంటే మన ఇంటి ముందు తులసి కోట ఉంటుంది, లేదంటే దేవుడి గదిలోపే ఒక ప్లేట్లో నీరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకుని ఆ ప్లేట్లో మనం దీపాలు వదులుకోవచ్చు. అలాగే కట్టొత్తి దీపం కూడా మనం శివుడి కోవిలు ముందో లేదా ఇంటి ముందు తులసి కోట ముందో ఎక్కడైనా మనం వెలిగించుకోవచ్చు అండి Karthika pournami రోజు. ఇలా దీపాలన్నిట్లో ఒత్తులన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ జోడీ దీపాలు ఉన్నాయి కదా, జోడీ దీపకి పువ్వు ఒత్తి వేసుకోవాలండి. పువ్వు ఒత్తి వేసుకుని ఆవు నెయ్యి వేసుకుని ఆ రెండు దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత మిగతా దీపాలకి మీ దగ్గర నెయ్యి ఉన్నదంటే నెయ్యి వేసుకోండి, లేదంటే నువ్వుల నూనె అయినా దీపం నూనె అయినా వేసుకుని మనం దీపాలు వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను Karthika pournami ఎలా చేసుకున్నాను దాన్ని ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. పిండి దీపాలతో ఎలా నేను దీపారాధన చేశానో, తర్వాత ఆది దంపతులకి ఎలా పూజ చేశానని అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఎంత చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత బాగుంది కదా. ఒకటి గమనించండి, ఒకటి వచ్చి జోడీ దీపాలు, ఇంకొకటి వచ్చేసి రెండు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఐదు ఒత్తులు అయింది. ఇవి వచ్చి ఐదు తర్వాత ప్లస్ నాలుగు తొమ్మిది ఒత్తులు అయింది అనమాట, తొమ్మిది దీపాలు అయింది. ఈ పౌర్ణమి రోజు సాయంకాలం మీరు కూడా ఇలా పిండి దీపాలు చేసుకుని ఆ దేవుడి దగ్గర దీపారాధన చేయండి, ఓకేనా. మీకు వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs, ఓకేనండి. బాయ్.